హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
అత్యంత దుర్మార్గమైనటువంటి ఘటన ఇది.
Okay okay okay.
ఎల్జి పాలిమర్స్ యొక్క హత్యలు తప్ప ఇది మరొకటి కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేసినటువంటి ఆరు కమిటీలు, అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుతో సహా అన్ని కమిటీలు ఏకగ్రీవంగా ఎల్జి పాలిమర్స్ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. కనీసం సైరన్ కూడా మోగించలేదు. లీక్ అయిన వెంటనే సైరన్ కానీ మోగించుంటే ముందు ఎవరు ఒక్కరు కూడా చనిపోయి ఉండేవాళ్ళు కాదు. గ్యాస్ పూర్తిగా వెళ్ళిన తర్వాత మాత్రమే ఒక్కరు కూడా లేకుండా అక్కడ పారిపోవడం అనేటువంటి జరిగింది. ఎనభై ఆరు నుంచి అనుమతులు లేకుండా అవుట్డేటెడ్ ట్యాంకులు వాడారు. పర్మిషన్ లేవు, అనుమతులు లేవు. అన్ని కమిటీలు ఏకగ్రీవంగా యాజమాన్యం ఎల్జి పాలిమర్స్ అత్యంత దుర్మార్గంగా కిరాతకంగా వ్యవహరించిందని నిర్ధారణలు, రిపోర్ట్లు అనేటువంటిది ఇచ్చాయి. యాభై కోట్లు డిపాజిట్ చేయమని యాభై కోట్లు డిపాజిట్ చేయించారు హైకోర్టు దగ్గర. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశం ప్రకారం, సుప్రీంకోర్టు యొక్క ఆదేశం ప్రకారం డబ్బులు ఉన్నాయి. కానీ ఈరోజు బాధితులు చనిపోతూ ఉన్నా దీర్ఘకాలికమైనటువంటి జబ్బులు వచ్చేటువంటి లక్షణాలు ఈ సెలైన్ గ్యాస్కు ఉంటుంది. అందువల్ల దాన్ని దాని నుంచి కాపాడడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి. అప్పటికప్పుడు మసిబూసి మారేడుకాయ చేసినట్టుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు బాధితులు ఇళ్లలో పడుకున్నట్టు, వాళ్ళ వాళ్ళ కోసం ఉన్నట్టు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడుతున్నట్టు, అలాగే హాస్పిటల్ అడావుడంతా చేశారు. అడావుడి చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవడంలో అట్టర్ ఫెయిల్యూర్, ఘోరంగా విఫలం అనేటువంటి చెందింది. ఈ నాలుగేళ్లలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సూపర్ స్పెషాలిటీ కాదు కదా, పిహెచ్సి కూడా పెట్టలేదు, ఒక డాక్టర్ కూడా లేరు అక్కడ. ఆ విధంగా పూర్తి నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది, దుర్మార్గంగా వ్యవహరించింది. ఇప్పటికైనా చర్యలు అనేటువంటి తీసుకోవాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇదే ఎల్జి పాలిమర్స్ యాజమాన్యానికి శ్రీ శ్రీ సిటీ, ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీ సిటీలో మళ్ళా ఇదే కంపెనీకి అనుమతులు ఇచ్చి అక్కడ పెట్టడానికి ఇవ్వడం అనేది ఎల్జి పాలిమర్స్ సన్మానం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఇది దుర్మార్గమైనటువంటిది. తప్పుడు పనులు చేసి అనేక సంవత్సరాలు లైసెన్స్ లేకుండా, అలాగే అవుట్డేటెడ్ ట్యాంకులు వాడి ఇట్లాంటి ప్రమాదం చేసిన వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. రాష్ట్రం లోపలికి అనుమతించకూడదు. వాళ్ళ మార్కెట్ అవుట్లెట్స్ని కూడా, ఎల్జీ మార్కెట్ అవుట్లెట్స్ని కూడా పనిచేయనివ్వకూడదు. కానీ ప్రభుత్వం వాళ్ళకి, రాష్ట్ర ప్రభుత్వం సన్మానం చేసినట్టుగా వాళ్ళకి అనుమతించింది. అక్కడ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో అనుమతులు ఇచ్చి పర్మిషన్ లైసెన్సులు ఇచ్చి అక్కడ నడపడానికి, ఎల్జీ నడపడానికి అనుమతులు ఇవ్వడం అనేటువంటి దుర్మార్గం, తప్పు. దీన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తున్నది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడే పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత చనిపోయిన ముగ్గురికి డబ్బులు ఇవ్వలేదు. ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. పన్నెండు మందికి ఆ రోజు చనిపోయిన వాళ్ళకి ఇచ్చారు. తర్వాత ఆ వారంలో చనిపోయిన వాళ్ళు, ఆ పది రోజుల్లో, ఆ నెలలో చనిపోయిన వాళ్ళు, అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా దీని అవకాశాలు ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చినా కూడా దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి ఈ రోజుకి కూడా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వాల. ఆ ముగ్గురికి కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. దీని మీద మా సిఐటియు అంతర్జాతీయ సంస్థలతో, దాని పేరేంటి, ఎన్రో అనేటువంటి ఏషియన్ నెట్వర్క్తో, ప్రతి ఎన్విరాన్మెంటల్ నెట్వర్క్తో ప్రతి నెల కూడా ఆన్లైన్ మీటింగ్ జరుగుతుంది.
ఎన్రో ఎన్విరాన్మెంట్.
ఇక్కడ జరిగేటువంటి డెవలప్మెంట్స్ అన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు అక్కడ ఎల్జి పాలిమర్స్, సౌత్ కొరియాలో ఎల్జి పాలిమర్స్ కంపెనీ ముందు కూడా ధర్నాలు చేయించడం అనేటువంటి జరుగుతుంది. ఆ రకంగా ఎల్జీ చేసేటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజలు పోట్లాడుతున్నారు, స్వచ్ఛంద సంస్థలు పోట్లాడుతున్నాయి. మా సిఐటియు ముందు నుంచి నిలబడుతుంది. కానీ ప్రభుత్వం మాత్రం ఈరోజు యాజమాన్యం కొమ్ము కాస్తున్నది, యాజమాన్యానికి అండగా ఉన్నది. ఎల్జి పాలిమర్స్ కంపెనీని అక్కడ పెట్టుకోవడానికి, శ్రీ సిటీలో పెట్టుకోవడానికి అనుమతించింది. ఇది సరైనది కాదు, ఇది తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని వెంటనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి. ముగ్గురు తర్వాత చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం పూర్తిగా చెల్లించాలి. మిగిలినటువంటి వారికి కూడా ఈరోజు నష్టపరిహారం చెల్లించేటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వమే పదివేల మందిని మేము గుర్తించామని ఒక్కొక్కరు పదివేల రూపాయలు చొప్పున ఇచ్చారు. మేము చెప్పింది కాదు. కానీ అంత ప్రాంతంలో బాధితులు ఉన్నారని గుర్తించినటువంటిది, చెట్లు చేమలు నశించడం, పళ్ళు ఎండిపోవడం అన్నీ కూడా మనం చూసాం, నీళ్లు ఇవన్నీ కూడా రాను రాను క్రమేణా దీని ప్రభావం ఉంటుంది, ఒకే రోజు ఉండదు. అది స్టెరైన్ యొక్క దేశంలో ప్రపంచంలోనే ఇది స్టెరైన్ లీక్ వల్ల ఇంత తీవ్రంగా జరిగినటువంటి ఎక్కడా లేదు, ప్రపంచంలోనే ఇది నెంబర్ వన్. అందుకని స్టెరైన్ లీక్ అనేటువంటి దాన్ని పరిశోధించాలా, దాని మీద సరైనటువంటి లోతుగా చర్యలు తీసుకోవాలా. మెడికల్ చర్యలు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు, అలాగే గర్భిణీ స్త్రీలుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బిడ్డలకి వాళ్ళ వాళ్ళ మీద వచ్చేటువంటి ప్రభావాలు, ఇవన్నీ పరిశీలన అనేటువంటి చేసి లోతుగా వారికి న్యాయం చేయాలి.